విధి వక్రించి అనేక కారణాలతో దివ్యాంగులుగా పుట్టిన పిల్లలకు మన భవిత సెంటర్ ద్వారా కనీస విద్యా ప్రమాణాలతో పాటు వివిధ అంశాలు నైపుణ్యాన్ని నేర్పి సాధారణ పాఠశాలలో విద్యను అభ్యసించేలా తీర్చిదిద్దుతున్నామని దుబ్బాక ఎంఈఓ ప్రభుదాస్, ఎంపీడీఓ భాస్కర శర్మ తెలిపారు. ప్రతి సంవత్సరం సర్వే నిర్వహించి దివ్యాంగులను గుర్తించి భవిత సెంటర్లో చేర్పిస్తున్నామన్నారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల విద్యాధికారి కార్యాలయంలో మన భవిత సెంటర్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ప్లేట్లు, పెన్సిళ్లు, ఇతర సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మండలంలోని ఇరవై గ్రామాల నుంచి తొమ్మిది గంటల వరకు భవిత సెంటర్కు చేరుకుంటున్నారన్నారు. వారికి రాతలేఖన నైపుణ్యాన్ని నేర్పించి సాధారణ పిల్లల వలె తీర్చిదిద్దడానికి భవిత కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం వీరికి ఫిజియోథెరపీ చేయడానికి ఒక డాక్టర్ను సైతం కేటాయించిందన్నారు. అవసరమైన వారికి వినికిడి శబ్ద పరికరాలు, ట్రైసైకిల్తో పాటు అనేక సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. తాము ప్రతి సంవత్సరం సర్వే చేస్తున్నామని, ఇంకా ఎవరైనా పిల్లలు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే వారికి భవిత సెంటర్లో చేర్పించి జనజీవన స్రవంతిలో కలిసే విధంగా కృషి చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్, మన భవిత సెంటర్ రీసోర్స్ పర్సన్స్ రమా యాదగిరితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మానవ వనరుల కేంద్రంలో భవిత సెంటర్ వారు దుబ్బాక వారు అనారోగ్యంతో అంగవైకల్యం కలిగిన విద్యార్థులకు చేయూతనిచ్చి వారి భవిష్యత్తుకు భవితగా వారి ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళు పనిచేస్తున్న కృషి చాలా అభినందనీయము. ఈ సెంటర్లో ఉన్న విద్యార్థులు పలు గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ వారి అంగవైకల్యాన్ని కూడా అధిగమించి విద్యలో కూడా పురోభివృద్ధి సాధించుటకు వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు తోలుకొచ్చి ఈ సెంటర్లో వారికి ఉపాధితో ఉద్యోగ వారి విద్య నేర్పిస్తున్నారు. వారికి అంగవైకల్యాన్ని తొలగించడానికి ఫిజియోథెరపీ ద్వారా కూడా చికిత్స చేసి వారికి ఉన్న అంగవైకల్యాన్ని దూరం చేసి విద్య నేర్పిస్తున్నారు. ఈ సెంటర్ను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా పురోభివృద్ధిలో ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన మండల వనరుల కేంద్రం ఆధ్వర్యంలో భవిత సెంటర్ నందు విభిన్న సామర్థ్యాలు గల పిల్లల దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రతిరోజు మన మండలంలోని ఇరవై గ్రామాల నుంచి విభిన్న సామర్థ్యాలు కలిగినటువంటి పిల్లలు తొమ్మిది గంటల వరకు ఈ కేంద్రానికి చేరుకుంటారు. వారికి కనీస విద్యా ప్రమాణాలను రాత లేఖన నైపుణ్యాలను నేర్పి సాధారణ పాఠశాలలో చేరికయ్యే విధంగా ఇక్కడ ఈ భవిత సెంటరు ఇద్దరు ఉపాధ్యాయులతో శ్రమిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఫిజియోథెరపీ డాక్టర్ని కూడా ప్రభుత్వం కేటాయించింది. అంతేకాకుండా వెనికిడి శబ్ద పరికరాలు, ట్రైసైకిళ్ళు తదితర ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఈ పిల్లలకు అందుతూ ఉన్నాయి. ఇంకా మండలంలో ఎవరైనా ఇట్లాంటి పిల్లలు కనుక ఉండి బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులకు ఈ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా నా విజ్ఞప్తి ఏమిటనగా, ప్రతి ఏటా మేము సర్వే చేస్తున్నాము. సర్వేలో గుర్తించబడినటువంటి పిల్లల ద్వారా పిల్లలను ఇక్కడ చేరిక చేసుకొని విద్యా ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా మా సర్వేలో మిస్ అయి ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే అట్లాంటి పిల్లలను హక్కున చేర్చుకొని వారిని జనజీవన స్రవంతిలో కలిసే విధంగా మా వంతుగా మా కృషి, మా తోడ్పాటు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.